ఈరోజు 10వ తారీఖు 2వ నెల 2026 ఉదయం 6 గంటల 45 నిమిషాలు. అయ్యే ఇక్కడ మూడు రస్తాలు కనిపిస్తున్నాయి. స్ట్రైట్గా ఎస్సీ కాలనీ మాదేపేటలేకి, ఇటు కడుమూరులేకి, ఇటు లెఫ్ట్కి మిడుతూరు. ఇది నైట్ పెట్టారో ఇక్కడ ఏం ఎప్పుడు పెట్టారో తెలియదు. నిమ్మకాయలు, అన్నము, నిమ్మకాయలు, అన్నము, బెల్లమచ్చులు పెట్టారు. కూరగాని పెట్టారు. చికెన్, బెల్లం కాదు చికెన్, చికెను, అన్నము, నిమ్మకాయలు. చేసిన పాపాలు లేదంటే వచ్చిన రోగాలు పోతాయని పెట్టింటారు. ఇవి అసలు ఈ విధంగా పెట్టి అమాయకులను భయభ్రాంతికి గురి చేయడము చట్టబద్ధంగా నేరమా కాదా? దీనిపైన మిడుతూరు SI, CI Subrahmanyam sir, Atmakur DSP sir స్పందించాల్సిందే కోరుతా ఉన్నాము. ఇది ఎవరు పెట్టారు ఏం కథ, దీనిపైన చర్య తీసుకోవాల్సిందే కోరుతా ఉన్నాము. చేసిన పాపాలు పోవాలంటే యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతే మూడో దినాన లేపిన దేవునందు విశ్వాసం ఉంచితే పాపాలు క్షమించబడతాయి. ఏ దేవుడిని అయితే యేసుక్రీస్తు ప్రభువారు పంపారో ఆయన మాటలు వింటే మనసు మారుతుంది తప్ప ఈ భూమి మీద ఏ దేవుడు లేడు. యేసు ప్రభు దేవుని లక్షణాలు మూడు లక్షణాలు గలవు, గుర్తు చేసుకోండి. దేవుడు అంటే ఆత్మ, దేవుడు అంటే ప్రేమ, దేవుడు అంటే మృతులను సజీవులుగా చేయువాడు. ఈ మూడు లక్షణాలు యేసుక్రీస్తు ప్రభు నిరూపించాడు. ఈ లక్షణాలు దేవునిలో ఉండయని యేసు ప్రభు వారు బతికి బట్టగట్టి చూపించాడు. ఈ లక్షణాలు గలవాడే దేవుడు. ఈ భూమిని ఇంకా ఏ దేవుడు లేడు. దేవుళ్ళు దేవతలు అనుకుంటున్నారు తప్ప ఏ దేవుడు లేడు. ఎవని మనోభావాలు దెబ్బతిన్నా ఈడ ఎవడు భయపడతోడు లేడు. చట్టాలు భయపడవచ్చు, పోలీసు వాళ్ళు భయపడవచ్చు, కానీ ఎవరు ఈడ భయపడే వాళ్ళు లేరు.
ఇది చాలా అన్యాయము. అవగాహన లేక చేసిండొచ్చు. దీనిపైన ఇమ్మీడియట్గా మిడుతూరు SI sir, Subramanyam CI sir, Atmakur DSP sir ఇది చట్టబద్ధ నేరం అని అయితే చెక్ చేసి అమాయకులను భయభ్రాంతులకు గురి చేయడము నేరం అంటే దీనిపైన విచారణ జరిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ వీడియో RAYALASEEMA DON YouTube ఛానల్లో పెడతాము, సారులకు ఫాలోఅప్ చేస్తాం. ఈ సమస్య ఇది జరిగింది కడుమూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. మెయిన్ సెంటర్ ఇట్లా బాత్రూమ్కి అట్లా పోతూ ఉంటారు జనము. మిడుతూరు నుంచి ఆటో వస్తుంది. మిడుతూరు నుంచి తెలియని అమాయకులు చేస్తూ ఉంటారు. ఇది చాలా అన్యాయం.